బంగారం వెండి ధరలు స్వల్ప మార్పులతో స్థిరంగానే ఉన్నాయి. కానీ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం నిన్న లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందలు ఉండగా నేడు లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిగా ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవైగా ఉంటే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర తొంభై నాలుగు వేల అరవైగా ఉంది.
బంగారం వెండి ధరలు స్వల్ప మార్పులతో స్థిరంగానే ఉన్నాయి. సోమవారంతో పోల్చుకుంటే మంగళవారం బంగారం ధర పది పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర సోమవారం లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందలు ఉండగా మంగళవారం ఉదయం ఒక లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిగా ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవైగా ఉండగా పద్దెనిమిది క్యారెట్ల బంగారం తొంభై నాలుగు వేల అరవైగా ఉంది. సోమవారం కంటే ఇవి కూడా పది ధర పెరిగాయి. ఇక నగరాల వారీగా చూసుకుంటే హైదరాబాద్ లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఐదు వందల నలభై ఒకటిగా ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొమ్మిది వేల నాలుగు వందల ఆరుగా ఉంది. అలాగే ముంబై, కోల్కతా, బెంగళూరు, కేరళ, పూణేలో కూడా సేమ్ ధరలు ఉన్నాయి. చెన్నై, ఢిల్లీ, అహ్మదాబాద్లో మాత్రం కాస్త ఎక్కువగానే ఉంది. ఇక వెండి ధరల విషయానికి వస్తే కేజీ వెండి ధర ఒక లక్ష అరవై ఆరు వేల తొమ్మిది వందలుగా నమోదైంది. సోమవారంతో పోలిస్తే వంద ధర తగ్గింది. సోమవారం కేజీ వెండి ఒక లక్ష అరవై ఏడు వేలుగా ఉంది. ఇక నగరాల పరంగా చూస్తే హైదరాబాద్లో ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందలుగా ఉంది. చెన్నై, కేరళ కూడా సేమ్ ఉన్నాయి. ఇక ముంబై, ఢిల్లీ, కోల్కతా, పూణే, వడోదర, అహ్మదాబాద్లో కేజీ వెండి ధర ఒక లక్ష అరవై ఆరు వేల తొమ్మిది వందలుగా ఉంది.